మహానాడు ఆ పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది tdp ప్రభుత్వం. tdp ప్రభుత్వం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఈ మహానాడు సభలు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు నేను మహానాడు గురించి ఎందుకు చెబుతున్నాను అంటే, ఇప్పుడు రాబోయే కొన్ని రోజుల్లో మహానాడు సభని ఒక ప్రత్యేకమైన స్థానంలో నిర్వహించనున్నారు. అయితే లాస్ట్ టైం వచ్చేసి రాజమండ్రిలో మహానాడుని నిర్వహించడం అయితే అందరికీ తెలిసిందే. అయితే మహానాడుని ఎందుకు నిర్వహిస్తారు? మహానాడుని ఎక్కువగా కార్యకర్తలు, అక్కడ పనిచేసే మంత్రుల దగ్గర నుంచి ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరి దగ్గరకు కూడా ప్రతి ఒక్కరు కూడా అక్కడ హాజరవ్వాల్సి ఉంటుంది మహానాడులో. మహానాడుని ఎప్పుడు నిర్వహిస్తారు అంటే మహానాడుని తారక రామారావు గారు అంటే ఎన్టీఆర్ గారు ఎవరైతే tdp ని స్టార్ట్ చేశారో ఆయన పుట్టినరోజు సందర్భంగా, అంటే ఆయన పుట్టినరోజు మే ఇరవై ఎనిమిదిన, కానీ మహానాడు సభలు మూడు రోజుల పాటు జరుగుతాయి అన్నమాట. మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఇలా మూడు రోజులు కూడా అక్కడ tdp లో పనిచేసే ప్రతి కార్యకర్త దగ్గర నుంచి హై పొజిషన్లో ఉన్న సీఎం వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ సభ ఆ సభలకు హాజరైతే అవుతారు. అయితే కొన్నిసార్లు చూసుకుంటే ప పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒకసారి సభ క్యాన్సిల్ అవ్వడం, తర్వాత ఎనభై మూడులో ఒకసారి, అలా ఒక త్రీ టైమ్స్ మాత్రమే సభ అనేది అక్కడికి అధికారంలో ఉన్నా సరే, tdp అధికారంలో ఉన్నా సరే సభ అనేది నిర్వహించకపోవడం అనేది మూడు సార్లు అయితే జరిగింది. కానీ ఈసారి మహానాడు సభ అంటే లాస్ట్ టైం రాజమండ్రిలో జరిగింది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఇంకా సభ అయితే నిర్వహించడం జరగలేదు. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర వన్ ఇయర్ కూడా అవుతుంది కాబట్టి ఇప్పుడు మహానాడు సభను నిర్వహించాలి అంటూ చంద్రబాబు నాయుడు అయితే పిలుపునిచ్చారు అందరికీ. అయితే ఇప్పుడు tdp కార్యకర్తల దగ్గర నుంచి హై పొజిషన్లో ఉన్న మంత్రుల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రాంతంలోనే సరైన వేదిక కోసం అయితే అందరూ ఎదురు చూస్తున్నారు, వెతుకుతున్నారు కూడా. అయితే అది ఏదో కాదండి, కడప. కడపలో అయితే ఈసారి మహానాడుని నిర్వహించాలని అయితే సీఎం చంద్రబాబు నాయుడు అయితే నిర్వహించడం జరిగింది. ఆయన ఆలోచనలు ఎలా ఉంటాయనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఏ సభ నిర్వహించినా ఏ పని చేసినా సరే ఆయన ఒకటికి పదిసార్లు ఆలోచించి అక్కడ ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, దేనివల్ల అని చెప్పేసి ఒకసారి ఆలోచించి ఆయన స్టెప్ తీసుకుంటున్నారు. మరి ఈసారి మహానాడుని కడపలో నిర్వహించడానికి గల కారణాలు ఏంటి అంటే కొన్ని వ్యాఖ్యలతో వినిపిస్తున్నాయి, బయట నుంచి కొన్ని మాటలు అయితే వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డికి పులివెందుల అనేది కడప డిస్టిక్ కాబట్టి సో అక్కడికి నియర్లో ఉంటుంది పులివెందుల కాబట్టి అక్కడ నిర్వహించడం వలన ఏంటంటే ఆ వైసీపీ పార్టీ ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు కానీ ఆ నమ్ముకొని ఉన్న వారిని అయితే వాళ్ళని కూడా మన వైపుకి లాక్కోవాలి, అంటే వాళ్ళని కూడా మన tdp పార్టీలోకి చేర్చుకోవాలి, ప్రజలందరికీ దగ్గర అవ్వాలి. అక్కడ తక్కువగా ఉంటుంది కదా tdp కి మద్దతు, ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టి పెరిగిందంతా కూడా అక్కడే కాబట్టి అక్కడి నుంచి ప్రజలను ఆకర్షించాలి అన్న ఉద్దేశంతోనే కడప డిస్టిక్లో ఈసారి మహానాడు నిర్వహించబోతున్నారా, లేకపోతే ఈసారి కూటమి ప్రభుత్వానికి అనుకోని రీతిలో మెజార్టీ కూడా అక్కడే దక్కింది కాబట్టి అక్కడ నిర్వహించాలని చూస్తున్నారా, లేకపోతే ఏదేమైనా సరే కారణాలు అయితే చాలానే ఉన్నాయి. కానీ ఒక్కటి మాత్రం నిజం, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏది నిర్వహించినా సరే దాని వెనుక పది అర్థాలు ఉంటాయి. ఒక స్టెప్ తీసుకున్నా సరే దాని వెనుక పది పనులు ఉంటాయని చాలా మంది కూడా నమ్ముతారు. అయితే మహానాడు సభకు కూడా ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సి ఉంటుంది. చిన్న స్థాయి కార్యకర్త దగ్గర నుంచి పెద్ద స్థాయి మంత్రులు, ముఖ్యమంత్రుల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా అందులో హాజరవడం అయితే జరుగుతుంది. అయితే చూడాలి, ఈసారి కడప వేదికగా అయితే మహానాడు సభ నిర్వహించబోతున్నారు. అయితే కడపలో ఎక్కడ నిర్వహించబోతున్నారు, ఆ ప్లేస్ ఏంటి అనేది అయితే ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. ఎందుకంటే ఇంకా దాన్ని సెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఎక్కడ నిర్వహిస్తే వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకు, వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి ఎక్కడ కంఫర్ట్ గా ఉంటుంది, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఎక్కడ ఉంటుంది అని ఆలోచించి అయితే ముందడుగు తీసుకోవడం జరుగుతుంది. అయితే చూద్దాం, అంత పెద్ద సభ కడపలో ఎక్కడ నిర్వహించబోతున్నారు, ఆ వేదిక ఏది కాబోతుంది, ఇవన్నీ తెలియాలంటే కొంత సమయం వేచి చూడాల్సిందే.